Palamaner పట్టణంలోని బాలికోన్నత పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు జ్ఞాన సంపద మరింత పెంచుకునే విధంగా ట్యాబ్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే వెంకటేగౌడ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకటేగౌడ మాట్లాడుతూ, 8వ తరగతి విద్యార్థులకు ముఖ్యమంత్రి గారు ట్యాబ్లు గిఫ్ట్ ఇస్తున్నారు కాబట్టి విద్యార్థులు రిటర్న్ గిఫ్ట్గా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలని, చదువుతోనే అభివృద్ధి సాధ్యమని భావించిన జగనన్న అనేక సంస్కరణలు తీసుకువచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చదువుతున్న పేద విద్యార్థులకు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
MEO 2 Balasundaram సార్కి, హెచ్ఎం గారికి, రహీం ఖాన్ భాయ్కి, ముఖ్యంగా
విద్యార్థులు చదువుకుంటున్నారు కాబట్టి 20 క్లాస్ రూమ్స్ని ఈ పాఠశాలలో ఈ సంవత్సరం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. మీరందరూ కూడా చూడొచ్చు. ఒక పాఠశాలకు 12 లక్షల చొప్పున 20 క్లాస్ రూమ్స్కి, ఒక క్లాస్ రూమ్కి 12 లక్షల చొప్పున 20 క్లాస్ రూమ్స్కి మనకు 2 కోట్ల 40 లక్షల. పాఠశాలల్లోనూ కూడా ఫస్ట్ ఫేజ్ నాడు నేడు ఎక్కడెక్కడ కంప్లీట్ అయిందో అన్ని పాఠశాలలకి మొత్తం మన మండలం తీసుకుంటే 84 ఐఎఫ్పి ప్యానెల్స్ వచ్చాయి. అదేవిధంగా స్మార్ట్ టీవీలు 64 వచ్చాయన్నమాట. ఈ ఐఎఫ్పి ప్యానెల్, ఒక్కొక్క ఐఎఫ్పి ప్యానెల్ విలువ ఒక ఐఎఫ్పి ప్యానెల్ పెడితే ఒక కాలేజ్కి ఎక్కువ. అలాంటిది ఇక్కడ మన మండలంలో 84 అంటే ఉన్న 8 హై స్కూల్స్కి కూడా ఇంచుమించు ఒక్కొక్క స్కూల్కి 7, 8 నుంచి 10 మధ్యలో ప్రతి హై స్కూల్కి కూడా ఈ ఐఎఫ్పి ప్యానెల్స్ స్థలాల్లో కూడా స్మార్ట్ టీవీలు అనేటివి ఏర్పాటు చేయడం జరిగింది. బైజూస్ ట్యాబ్స్ కూడా గత సంవత్సరము మనకు 830 బైజూస్ ట్యాబ్స్ సప్లై చేశారు. ఈ సంవత్సరం 875 మన మండలానికి మాత్రము సప్లై చేయడం జరిగింది. అంటే పిల్లల స్ట్రెంగ్త్ కూడా ఎక్కువైందన్నమాట. మన గర్ల్స్ హై స్కూల్లోనే తీసుకుంటే 226 మంది పిల్లలు 8th class చదువుతూ ఉన్నారు. సో ఇన్ని సదుపాయాలు కలిగిస్తున్నారు కాబట్టి చక్కగా విద్యార్థులందరూ అన్ని విషయాల్లోనూ రాణించి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మరొక ముఖ్య విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నాను. గత సంవత్సరం 10వ తరగతి పరీక్షా ఫలితాలలో పలమనేరు నియోజకవర్గంలో 5 మండలాలలోనూ పలమనేరు మండలాన్ని మొదటి స్థానంలో నిలిపినటువంటి, ఇంత చేస్తున్నటువంటి దేశానికి, ప్రభుత్వానికి, అందరికీ కూడా మంచి పౌరులుగా తయారయ్యి మీరు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనేది కోరుకుంటున్నాను. Thank you one and all.
MLA గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. జగనన్న విద్యా పథకాలు. మన ప్రభుత్వం విద్యార్థి ప్రతిపక్ష ప్రభుత్వం. ఏ బిడ్డ కూడా పేదరికంతోనూ నిలిచిపోకుండా లేదా చేరకుండా ఉండడానికి కోసం అనే భావనతో మన జగన్ మామయ్య ఎన్నో పథకాలను అమలు చేస్తున్నారు. అందులో కొన్ని జగనన్న విద్యా కానుక. జగనన్న విద్యా కానుకలో ఎన్నో పుస్తకాలు, బ్యాగ్స్, బుక్స్, పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు ఇలా ఎన్నో అందిస్తున్నారు. ఇవన్నీ పాఠశాల చదివే మొదటి రోజే అందిస్తున్నారు. ఇవన్నీ అందించడం వల్ల మనము ఎంతో బాగా చదువుకోగలుగుతున్నాం. అమ్మఒడి తల్లులకు బిడ్డలకు ఏమాత్రం భారం కాకూడదనే విషయంపై మన జగన్ మామయ్య ఆలోచించి ప్రతి సంవత్సరం తల్లుల ఖాతాలో 15,000 చొప్పున మన అకౌంట్లోకి వేస్తున్నారు. దీనివల్ల పిల్లలు ఎంతో బాగా చదువుకొని బడికి రాగలుగుతున్నారు. అలాగే జగనన్న గోరుముద్ద, నేటి బాలలే రేపటి పౌరులు. దేశ భవిష్యత్తు మన యువత పైన ఆధారపడి ఉంటుంది. మన యువత ఎంతో ఆరోగ్యంగా ఉండాలని సోమవారం నుండి శనివారం వరకు ఎంతో డైలీ మెన్యూతో పరిశుభ్రమైన ఎన్నో పోషకాలు ఉండడం వల్ల ఎన్నో మెనూని పంపిస్తున్నారు. వారానికి 5 కోడిగుడ్లు, 3 రోజులు చిక్కి, 3 రోజులు రాగి జావ అందిస్తున్నారు. జగనన్న విద్యా దీవెన, హాస్టల్లో చదువుకునే విద్యార్థులకు వాటికి అయ్యే ఫీజు ఖర్చులు తమ తల్లుల ఖాతాలో జమ చేస్తున్నారు. జగనన్న విద్యా దీవెన, కాలేజీకి అయ్యే ఫీజు ఖర్చు మొత్తం తన తల్లుల ఖాతాలో జమ చేస్తున్నారు మన జగన్ మామయ్య గారు. దీనివల్ల ఎంతో ఉన్నత విద్య చదువుకొని ఎంతో స్థాయికి ఎదుర్కోగలుగుతున్నాం. పూర్వం మనకు ఉన్నత చదువు చదవడానికి ఖర్చు అయ్యి భరించలేక ఎంతో మంది విద్యార్థులు డ్రాప్అవుట్స్గా మిగిలిపోతున్నారు. కానీ నేటి ప్రభుత్వంలో మన జగన్ మామయ్య అందిస్తున్న ఎన్నో సౌకర్యాలను అందుకుంటూ మనం ఎంతో ఉన్నత స్థాయికి ఎదుర్కోగలుగుతున్నాం. ట్యాబ్స్ పంపిణీ, అంతర్జాతీయ స్థాయిలో విద్యా ప్రయాణాలు పెంపొందించడానికి 8వ తరగతి విద్యార్థులకు ట్యాబ్స్ పంపిణీ చేస్తున్నారు. గత సంవత్సరం సుమారు 686 కోట్లు ఖర్చు పెట్టి 5,18,740 ట్యాబ్స్ పంపిణీ చేశారు. దీనివల్ల మనము ఉపాధ్యాయులు చెప్పే బోధనతో పాటు అలాగే ఈ వీడియోస్ ద్వారా నేర్చుకోమని ఎంతో గొప్ప స్థాయికి ఎదుర్కోగలుగుతున్నాము. అలాగే ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ కూడా బాగా పెరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ట్యాబ్స్ పంపిణీ చేస్తున్నారు. ఐఎఫ్పి, ప్రతి తరగతి గదిలోనూ ఐఎఫ్పి అమలు చేస్తున్నారు. ఈ మునుపు కార్పొరేట్ స్కూల్స్లో మాత్రమే ఈ ఐఎఫ్పి సదుపాయాలు ఉండేది. కానీ నేటి ప్రభుత్వంలో మన జగన్ మామయ్య చొరవతో ఎంతో మందికి ఎంతో పాఠశాలలో కూడా ఐఎఫ్పి అమర్చారు. ఎంతో అందుబాటులోకి వచ్చింది. విద్యార్థులు ఈ కంటెంట్ను చాలా బాగా నేర్చుకోగలుగుతున్నాం. అలాగే అంతర్జాతీయ స్థాయిలో విద్యా ప్రమాణాలు కూడా అందుకోగలుగుతున్నాం, అలాగే చేరుకోగలుగుతున్నాం. టోఫెల్, పాఠశాలలో టోఫెల్.
ఈరోజు పిల్లల్ని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో 4 సంవత్సరాలప్పుడు స్కూలు వాతావరణాన్ని చూస్తే, ఈ రోజు వాతావరణం చూస్తే అనేక మార్పులు ఉన్నాయి ఇక్కడ. గతంలో ఒకసారి మీటింగ్ పెట్టినప్పుడు ఇక్కడంతా కూడా పెద్ద పొదలు పొదలుగా చెట్లన్నీ కూడా ఉండింది. అంతకుముందు భవనాలు కూడా తక్కువే ఉన్నాయి ఇక్కడ. దాదాపు ఇక్కడ ఈ యొక్క ప్రిన్సెస్ లో 20 అదనపు రూములు కూడా శాంక్షన్ అయ్యాయి. పిల్లలందరూ కూడా ఏదైతే గతంలో ఇబ్బంది పడుతున్నారో ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా మీకు అందరికీ కూడా మంచి విద్యను, మంచి సౌకర్యాలను కల్పించినటువంటి మీ జగన్ మామయ్యకి వినిపించేలాగా మీరు జోరుగా చప్పట్లు కొట్టాలని నేను కోరుకుంటున్నా. ఆ లాస్ట్ చేయి కూడా పైకి ఎత్తలేరు పిల్లలు మీరు. అక్కడ ఉన్నటువంటి వారు మీరే జోరుగా చప్పట్లు కొట్టాలా జగన్ మామయ్యకి వినిపించే విధంగా. ఎందుకంటే మీరందరూ కూడా మీ బంగారు భవిష్యత్తుని ఏదైతే అనేక ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా మీరు 1వ తరగతి నుంచి చదువుతున్నారు ప్రభుత్వ పాఠశాలలో. మీకు అందరికీ కూడా తెలుసు, 1వ తరగతి నుంచి మీరు చదివినప్పుడు 2019 వరకు, అంటే 2019 జూన్ స్కూల్ ఓపెన్ అయినప్పుడు కూడా మీ పాఠశాలలు ఎలా ఉన్నాయి, మీ పాఠశాలలో పెడుతున్నటువంటి భోజన వసతులు ఎలా ఉన్నాయి, మీకు ఇచ్చినటువంటి పుస్తకాల్లో ఎలాంటి క్వాలిటీ ఉంది, మీకు చెప్తున్నటువంటి విద్యలో ఎంత క్వాలిటీ ఉందని కూడా మీకు తెలుసు. ఆ తర్వాత మన అందరి ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాడు నేడు అని తీసుకొచ్చి ఈ ఒక్క నియోజకవర్గంలో చెప్తున్నా నేను, ఒక్క పలమనేరు నియోజకవర్గంలో నాడు నేడు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి దాదాపు 404 స్కూళ్ళు, పిల్లలు మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి దీన్ని. అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే వచ్చారో, అమ్మ మీరు కూడా ఆలోచించండి. పిల్లలకి ఏం ఓట్లు లేవు, వాళ్ళేం ఓట్లు వేసి జగనన్నను గెలిపించలేదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇప్పుడు ఓట్లు కూడా వేసేదానికి వాళ్ళకి ఏం ఓటు హక్కు లేదు ఇప్పుడు. అయినా సరే ఈ 404 ప్రభుత్వ పాఠశాలల కోసం 147 కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత మీ జగన్ మామయ్యది. మీ జగన్ మామయ్య 147 కోట్లు మీ బిడ్డలు చదివే స్కూళ్ళకి ఖర్చు పెట్టినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. మీరెవరైనా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా పిల్లలు చదువుతున్నటువంటి పాఠశాలలకు సౌకర్యాలు చేయండి అని చెప్పారా? చెప్పలేదు కదా. చెప్పకపోయినా ఒకటే ఒకటి గౌరవ ముఖ్యమంత్రి గారు గొప్ప ఆలోచనతో మన రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అంటే ఇప్పుడున్నటువంటి ఏదైతే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు, ఈ బాలలకు మంచి విద్యాభ్యాసాన్ని అందిస్తే మంచి మంచి ఇంజనీర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, సైంటిస్ట్ అవుతాడు, ఒక పెద్ద పారిశ్రామికవేత్త అవుతారు. అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా అనేక అవకాశాలు వస్తాయని గొప్ప ఆలోచనతో ఈరోజు ప్రైవేట్ రంగానికి ధీటుగా ఈ రోజు మీరు పలమనేరు నియోజకవర్గంలో చూస్తే ప్రైవేట్ పాఠశాలల కన్నా గొప్ప ఆధునిక ఇవన్నీ కూడా కల్పించి ఈ ప్రిన్సెస్ నే మార్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి. ఆధునిక వసతులన్నీ కూడా కల్పించారు. మీరు ప్రైవేట్ పాఠశాలకు వెళ్తే మధ్యాహ్న భోజనం కూడా పెట్టరు. పెడతారా మీకు? మధ్యాహ్నం భోజనం ఉండదు ప్రైవేట్ పాఠశాలకు వెళ్తే. అదే మన ప్రభుత్వ పాఠశాలలో మీకు మంచి షూలు ఇచ్చారు, మంచి డ్రెస్ ఇచ్చారు, సంవత్సరానికి ఒకసారి అమ్మ ఒడి ఇస్తున్నారు. నిజమా కాదా? అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా విద్యను కూడా అందిస్తా ఉన్నారు. నిజమా కాదా? ఈరోజు ఎవరు చెప్పినా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మానేసి ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చేరుతున్నారా లేదా? ఇదంతా కూడా క్రెడిట్ ఎవరిది? టిఫిన్ తినలేదా నాన్న? ఈ క్రెడిట్.